భారత్ మాతా కీ జై శ్రీరామ్. వర్ధంతి నుంచి జయంతి దాకా ఏదైతే భారతదేశం అంతా కూడా ఈరోజు కార్యక్రమాలు నడుస్తున్నాయో, జూన్ 23 నుంచి జూలై 6 దాకా ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇందూరు పార్టీ భారతీయ జనతా పార్టీ తరఫున శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క ఆల్ మీటింగ్ అని నిర్వహించడం జరిగింది. ఇట్టి సమావేశానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు మన శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, దాంతోపాటు ఈరోజు ప్రధాన కార్యదర్శి ఈ వార్షికోత్సవాల కన్వీనర్ అయిన నరసింహారెడ్డి గారు, అలాగే ఇంకో ప్రధాన కార్యదర్శి జ్ఞానం రాజు గారు, ఉపాధ్యక్షుడు అర్బన్ కోఆర్డినేటర్ అయిన నాగోల్ లక్ష్మీనారాయణ గారు, అలాగే నారాయణ యాదవ్ గారు, అలాగే బందర్ కిషన్ గారు, మాస్టర్ శంకర్ గారు, అలాగే పద్మారెడ్డి గారు, అలాగే మా కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు మనోహర్ రెడ్డి గారు, అలాగే మన సొసైటీ చైర్మన్ రవీందర్ రెడ్డి గారు, అలాగే మన మిగతా నాయకులు పాల్గొన్న మండలాధ్యక్షులు, జిల్లా పదాధికారులు, ప్రతి ఒక్కరు కూడా సంతోష్ గారికి, మిగతా వాళ్ళందరికీ కూడా పేర్లు మర్చిపోయి క్షమించాల్సిందిగా కోరుకుంటూ, ముందటున్న పెద్ద నాయకులందరికీ కూడా, ఎందుకంటే ఈ ఆరు సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఈరోజు రెండు కార్యక్రమాలు పార్టీ నిర్వహిస్తుంది. ఒకటి ఈ హాల్ సమావేశం, రెండోది మనం చెట్లు మాకే నామే పౌదా, తల్లి పేరు మీద ఒక చెట్టు నాటే కార్యక్రమం పార్టీ నిర్వహించడం జరుగుతుంది. ఆ పార్టీ నిర్వహించే భాగంగానే తల్లి పేరు మీద ఏదైతే ఒక చెట్టు ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త నాటే విధంగా ప్రతి బూత్లో కనీసం 10 నుంచి 20 దాకా ఈ యొక్క చెట్లు నాటే కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి జాతీయ నాయకత్వం ఇచ్చేసింది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని రేపు, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఏవైతే 6 కార్యక్రమాలు ఉంటాయో ఒక బూత్ లెవెల్లో, 6 కార్యక్రమంలో ఒక కార్యక్రమమైన ప్రతి సంవత్సరం జూలై 6వ తారీఖు నాడు శ్యామా ప్రసాద్ ముఖర్జీ యొక్క జయంతిని నిర్వహించుకుంటూ మనం వారి నివాళులు అర్పిస్తూ మనం ఒక్కసారి గుర్తుంచుకోవాలి, శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు మొదటి నుంచి ఈ భారతదేశాన్ని కాపాడేందుకు ఆ రోజు నెహ్రూ గారి క్యాబినెట్లో మంత్రి అయినా కానీ దేశ విభజనను వ్యతిరేకించి, బంగ్లాదేశ్ విభజనను వ్యతిరేకించి దేశం కోసం పాటుపడుతూ తను ఎన్నో ఈ దేశం కోసం చివరికి తన ప్రాణాలు అర్పించిన ఏకైక వ్యక్తి ఈ దేశం కోసం ఎవరు ఉన్నారంటే వారు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. ఎందుకంటే వారు ఆ రోజు నెహ్రూ గారి సిద్ధాంతాలు ఒక మతానికి అనుకూలంగా, మైనార్టీ వర్గాలకు అనుకూలంగా నడుస్తున్న సందర్భంలో భారతదేశం ఈ రోజు ఇంత గట్టిగా ఉందంటే ఆ రోజు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఏదైతే బీజం వేశాడో ఆ బీజానికి నిదర్శనమే. ఇవాళ మనం చూస్తున్న పక్కనున్న బంగ్లాదేశ్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, లేదు పాకిస్తాన్ కావచ్చు, లేదు శ్రీలంక కావచ్చు, ఇలా చైనా కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఏర్పడ్డది. కానీ భారతదేశం ఈ రోజు వరకు కూడా ఇంత గట్టిగా కావడానికి కారణం శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఆ రోజే ఆలోచించి ఈ దేశం ఒక ఐకమత్యంగా ఉంటేనే బాగుపడుతుంది, ఈ దేశంలో ఉన్న ప్రతి ప్రాంతవాసి కూడా ఈ దేశవాసిగా ఫీల్ కావాలి. ఆ రోజు కాశ్మీర్కు మనం వెళ్ళాలంటే మన ఐడెంటిటీ కార్డు ఉండాల్సి వచ్చింది. కాశ్మీర్కి పోవాలంటే పర్మిషన్ ఉండాలి. భారతదేశంలో ఉన్న కాశ్మీర్ పోవాలన్నా పర్మిషన్ ఉండే. శ్యామప్రసాద్ ముఖర్జీ గారు దాని గురించి పోరాడి దాన్ని తీసేపించడం జరిగింది. శ్యామప్రసాద్ ముఖర్జీ గారి కళ పాకిస్తాన్లో 370 ఆర్టికల్, ఈ దేశం ఒకటే దేశం, ఈ దేశంలో రెండు జెండాలు ఉండద్దు, ఈ దేశంలో ఇద్దరు ప్రధానులు ఉండద్దు అని చెప్పి ఏకైక నినాదంతో శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఆ రోజు కాశ్మీర్కి వెళ్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ఆయన అదే జైల్లో కారాగారంలోనే మరణించడం జరిగింది. ఆ రోజు చాలా మంది దేశభక్తులంతా డిమాండ్ చేశారు శ్యామప్రసాద్ ముఖర్జీ గారి మరణంపై విచారణ చేపట్టమంటే నెహ్రూ వెనక్కి వెళ్ళడం జరిగింది. ఈ రోజు వరకు కూడా మిస్టరీ ఉంది. ఆయన ఏదైతే కలగన్నాడో 370 ఆర్టికల్ తీసేయడం అని చెప్పి కాశ్మీర్లో తీసేయడం కూడా ఇలా నరేంద్ర మోడీ నాయకత్వంలో 370 ఆర్టికల్ తీసేసి ఈరోజు కాశ్మీర్ కూడా భారతదేశంలో ఒకటే జెండా అనేది ఈ భారతదేశంలో ఎవరున్నా ఆ మూడు రంగుల జెండాను పట్టుకొని త్రివర్ణ పతాకం పట్టుకొని ముందుకెళ్లాలని, ఈ దేశంలో ఒకటే ప్రధాని ఉంటాడని చెప్పి, ఒకటే రాజ్యాంగం ఉంటాడని చెప్పి శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఆ రోజు కూడా ఇవాళ కాదు దగ్గర దగ్గర 50 సంవత్సరాల కిందట ఆయన ఏ విషయంలో ఈ రోజు అనుభవి మనం అందరం అనుకుంటున్నాం, అన్ని వర్గాల హిందూకు ముస్లింకు అన్నికు ఒకటే చట్టం ఉండాలని చెప్పి కోరిన వ్యక్తి శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. అలాంటి మహనీయుడు మొట్టమొదటి భారతదేశంలో ఒక హిందూ జనసంఘాన్ని పెట్టి హిందూ సంఘానికి జాతీయ అధ్యక్షుడు ఉన్న వ్యక్తి, జనసంఘానికి వ్యవస్థాపక అధ్యక్షుడు ఉన్న వ్యక్తి శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. ఆయన ఈ దేశం కోసం చేసిన సేవలే ఈ రోజు మనం గర్వంగా భారతీయులం అని చెప్పుకొని తిరుగుతున్నాం. మనం అందరం కూడా స్వేచ్ఛావాయు పీల్చుకుంటున్నాం అంటే వారు పెట్టిన, వారు పోరాడిన తీరు, వారి జీవిత విధానమే అందరికీ తెలవాలనే ఉద్దేశంతోనే ఈ హాల్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. నేను మరొక్కసారి వారికి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ, రేపు జయంతి ఉత్సవం సందర్భంగా వారికి ఏ రకంగా నివాళులు అర్పించాలి, ఒక చెట్టు నాటి, ఒక మొక్క నాటి, అది కూడా శ్యామప్రసాద్ ముఖర్జీ గారి పేరు మీద కాదు, మన తల్లి పేరు మీద, మాకే నామ్ ఏక్ పౌదా అని చెప్పి భారతదేశం అంతా కూడా పెద్ద ఎత్తున చెట్లు నాటే కార్యక్రమం. 11 కోట్ల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్త, క్రియాశీల కార్యకర్తలు ఉన్నారు. వారందరికీ కూడా ఈరోజు ఇందూరు జిల్లాలో కూడా దగ్గర దగ్గర 1400 చిల్లర పోలింగ్ బూత్లు ఉన్న ఈ నియోజకవర్గంలో, ఈ ఇందూరు జిల్లాలో ప్రతి పోలింగ్ బూత్ లో కూడా 10 నుంచి 20 మొక్కలు నాటే విధంగా అందరూ కూడా మండల పార్టీ ప్రెసిడెంట్లు, అసెంబ్లీ కన్వీనర్లు, కిందున్న శక్తి కేంద్రాలు, బూత్ అధ్యక్షులు అందరూ కూడా రేపు కంపల్సరీ ఏ అయితే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ ఒకటి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు నరేంద్ర మోడీ నుంచి ఆ రోజు శ్యామప్రసాద్ ముఖర్జీ దాకా కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మంచిగా ఉండాలని కోరుకున్న వాళ్ళు, ఈ దేశం బాగుండాలని కోరుకునే వాళ్ళు. కాబట్టి ఏ కార్యక్రమం అయినా కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ చూస్తుంటే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా, ఆ రోజు కాశ్మీర్ ఇవాళ ఏదైతే ఆక్రమిత కాశ్మీర్ ఉందో లేకపోతే కిర్గిస్తాన్ ఉందో ఇవన్నీ కూడా భారతదేశం కలిసే ప్రాంతం ఉన్న నెహ్రూ గారి యొక్క విధానాల వల్ల, ఆయన అలసత్యం వల్లనే ఈ రోజు దేశానికి ఈ పరిస్థితి వచ్చిందని ఒకసారి గుర్తుంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండోది కూడా చెప్తున్నాం, ఈ రోజు ఇలా నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అయితే కాంగ్రెస్ పార్టీ నాయకులు 500 చిల్లర 43 చిల్లర పార్లమెంట్ స్థానాలలో 99 స్థానాలు సాధించి ఇలా మేమే అధికారం ఉన్నది కలలనే పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళ విధానం చూస్తుంటే ప్రజలు 3 సార్లు రిజెక్ట్ చేశారు. కొన్ని రాష్ట్రాల్లో కనీసం పక్కనున్న ఆంధ్రప్రదేశ్ కానీ అక్కడ పక్కకున్న మిగతా దగ్గర కానీ ఒక్క సీట్ అంటే ఒక్క సీటు గెలవలేని కాంగ్రెస్ పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీని, హిందూవాదాన్ని మొన్న రాహుల్ గాంధీ మాట్లాడుతూ చెప్తున్నాడు ఏమని, హిందువులంటే హింసావాదులట. హిందువులు హింసావాదులు అయితే ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ బతుకుండేదా? హిందువులు హింస తీసుకున్నానికి ఆయన చూపించుకుంటూ విచిత్రం చూస్తున్నాడు. శివుడు చేతులున్న త్రిశూలం చూపించి ఒక కామెంట్ చేస్తాడు, యేసు మిగతా వాళ్ళ దగ్గర త్రిశూలాలు ఆయుధాలు లేవు అని చెప్తున్నారు. ఇలా నేను అడుగుతున్నాను కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని, మిగతా వాళ్ళని, మరి వాళ్ళ చేతిలో ఆయుధాలు లేకపోతే ఇలా పాకిస్తాన్ ఎందుకు గొడవలు పడుతుంది, రోజు బాంబులు ఎందుకు పెరుగుతున్నాయి, ఇలా ఆఫ్ఘనిస్తాన్ ఎందుకంటే కాలిపోతుంది, ఇలా ఇజ్రాయెల్ తీసుకున్నా, సిరియా తీసుకున్నా, టర్కీ తీసుకున్నా, ఈ దేశాలని ఎందుకు రష్యా కానీ మిగతా దేశాలు కానీ గొడవ పడుతున్నాయి? మరి అక్కడ అహింస లేదా? అహింస మీదే బతుకుతున్నాయి కదా వాళ్ళందరూ. ఒకటే ఒకటి ప్రపంచంలో హిందుత్వవాదమే, అందరూ కలిసి ఉండాలని కోరుకునే వాదం హిందుత్వవాదం. కాబట్టి నేను మరొక్కసారి ఈ సభ సందర్భంగా రాహుల్ గాంధీకి చెప్తున్నా, ఇంకా చిన్నపిల్ల మనస్తత్వం పోగొట్టుకో. నీకేదో ఆ వర్గాలు ఓటేసినాయి మొన్న, మా వాళ్ళు నరేంద్ర మోడీ గెలుస్తాడనే నమ్మకంతో ఇంట్లో కూర్చున్నారు. మీరేదో ఆ ఉన్న వర్గాలతో 100% ఓటేయించుకొని ఆ ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో గెలిచినంత మాత్రాన ప్రపంచం ఇది కాదని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఇప్పటికైనా కళ్ళు తెరవండి. హిందుత్వవాదాన్ని, భారతీయ జనతా పార్టీని రోజు విమర్శిస్తారనే ఉద్దేశంతో కాదు. ఆ రోజు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఆలోచించే కాంగ్రెస్ యొక్క విధానాలు, కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలు, ఇది ఇటలీ నుంచి వచ్చిన తల్లి, ఎక్కడి నుంచి వచ్చిన తండ్రి, తాత, ఈ రోజు వరకు కూడా ఎందుకంటే మేము గర్వంగా మా తాత ఎవరు అంటే మేము చెప్పుకుంటాం. రాహుల్ గాంధీ గారు అది తాత పేరేందో ఒకసారి బయట చెప్పుకోవాలి, ఆయన పేరేందో ఒకసారి చెప్పుకోవాలి. కాబట్టి మేము అడిగేదల్లా కూడా మిమ్మల్ని ఎవరో విమర్శిస్తామన్న ఉద్దేశంతో కాదు. మీరు ఎప్పుడైతే హిందుత్వాన్ని హింసాన్ని ఉపయోగించారో అందుకోసమే ఆ రోజు నుంచి కూడా శ్యామప్రసాద్ ముఖర్జీ నుంచి ఈ రోజు నరేంద్ర మోడీ వరకు కూడా భారతీయ దేశం ఐకన్నంగా ఉండాలంటే భారతీయ జనతా పార్టీ ఒకటే దీనికి ముందు ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈ ఆల్ మీటింగ్కు ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు మన శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారిని కూడా నేను మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ, శ్యామప్రసాద్ ముఖర్జీ గారు, శ్యామప్రసాద్ ముఖర్జీ గారి యొక్క వారు ఎందుకంటే జనసంఘ నుంచి కూడా చూసుకుంటూ వచ్చారు కాబట్టి.
గత 15 రోజుల క్రితమే శ్యామా ప్రసాద్ ముఖర్జీ మిస్టరీ డేట్, దాన్ని మనము ఒక డేట్గా మనం గుర్తించి బలిదాన్ దివస్ ప్రతి సంవత్సరం కూడా మనం చేసుకుంటా ఉన్నాం. శ్యామా ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ ఏదైతే జూన్ 23 నుండి జూలై 6 వరకు ఆయన జయంతి. ఈ 15 రోజుల కార్యక్రమం భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారము ప్రతి బూత్లో కార్యక్రమం అమ్మ పేరు మీద ఒక మొక్క నాటడం. శ్యామా ప్రసాద్ ముఖర్జీ ఒక మేధావి, ఒక న్యాయవాది. 33 సంవత్సరాల వయసులోనే కలకత్తా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేసిన మేధావి ఆయన. అఖిల భారతీయ హిందూ సమాజానికి అధ్యక్షుడిగా స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి క్యాబినెట్లో పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేసిన వ్యక్తి. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక వర్గానికి కొమ్ము కాయడానికి 370 ఆర్టికల్ ప్రవేశపెట్టిన తర్వాత దాన్ని వ్యతిరేకిస్తూ దేశంలో ఒకే దేశంలో దో నిషాన్ దో విధాన్ దో ప్రధాన్ నహీ చలేగా నహీ చలేగా అని మంత్రిత్వ శాఖని ఒక తృణప్రాయంగా విడిచిపెట్టి ఆయన కశ్మీర్కి వెళ్ళడం జరిగింది. 370 ఆర్టికల్ వ్యతిరేకంగా జనసంఘ వ్యవస్థాపకులు, హిందూ ధర్మ సంస్కృతి సాంప్రదాయాలు అనుగుణంగా స్థాపించిన జనసంఘ దేశ అభివృద్ధి లక్ష్యం, దేశ ప్రజలే ముఖ్యమనే నినాదంతో ఆయన పోరాడి ఆయన మరణం అందరికీ కూడా మిస్టేక్ ఎట్లయింది అంటే దేశం కోసం ప్రాణత్యాగం చేసిన మహోన్నత వ్యక్తి. ఈరోజు భారతీయ జనతా పార్టీ గెలిచిన తర్వాత భారతీయ జనతా పార్టీ వారి ఏదైతే చూపెట్టిన మార్గంలో 370 ఆర్టికల్ వ్యతిరేకించిన ఆయన ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారి ఆశయాలకు అనుగుణంగా ఆయన జీవిత ఆశయాలు ఏదైతే ఉందో 370 ఆర్టికల్ రద్దు చేసి ఈరోజు కశ్మీర్ మనది కాదని అనుకున్న సమయంలో ఈరోజు కశ్మీర్ కలుపుకొని అద్భుతమైన అభివృద్ధి కశ్మీర్లో జరుగుతూ ఉంది. ఇదంతా మనం చూస్తూ ఉన్నాం. నిజంగా ఒక మాటలు చెప్పాలంటే నిజంగా ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అదృష్టవంతులని చెప్పాలి. ఏదైతే ఎంతో మంది ప్రాణత్యాగము, వారి జీవిత ఆశయాలు కశ్మీర్ భారతదేశానికి తలమానికం, అది ఎప్పుడు కూడా మనదని పోరాడిన పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ జనసేన మాత్రమే. ఈరోజు స్వేచ్ఛావాయువు రాబోయే రోజుల్లో మనం చూసినాం కశ్మీర్ ఎంత ఫాస్ట్ డెవలప్మెంట్ అవుతుందంటే కొన్ని రోజుల్లోనే మినీ స్విట్జర్లాండ్ అనే విధంగా అది అభివృద్ధి చెందుతా ఉంది. ఆయన వర్ధంతి నుండి జయంతి వరకు ఈ 15 రోజులు ఏదైతే మనకు కార్యక్రమం ఇవ్వడం జరిగిందో నిజంగా చాలా సంతోషం. మనమందరం కూడా అంటే భారతీయ జనతా పార్టీ ఇవాళ స్టేట్ గవర్నమెంట్ ఈ హరితహారం అప్పుడు బీఆర్ఎస్, ఇప్పుడు హరిత వనమని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి అంతా కూడా కరెక్టే ఈ హరితహారం వందలాది కోట్ల హరితహారం. కానీ మోడీ గారు ఒక పిలుపు మేరకు ప్రతి ఒక్కరు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అమ్మ పేరు మీద ఒక మొక్క నాటాలి అన్నప్పుడు లక్షలాది కోట్లాది మొక్కలు నాటడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా జిల్లా అధ్యక్షులు సోదరుడు దినేష్ కులాచారి గారికి, మరి వేదిక మీద ఉన్న భారతీయ జనతా పార్టీ వివిధ ఆఫీస్ బేరర్స్కు, నాయకులకు, సెక్రటరీలకు, కార్పొరేటర్లకు మరియు వేదిక ముందున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులకు, మీడియా మిత్రులందరికీ కూడా ఈ శుభ సందర్భంలో అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఏదైతే వారి జీవితం మనమందరం కూడా ఒక వారి జీవిత ఆశయం ఏదైతుందో, వారి లక్ష్యం ఏదైతే ఉందో, ఈరోజు నరేంద్ర మోడీ గారు దాన్ని ఆయన కల కన్నది నెరవేర్చడం జరిగింది. వారిని ఆదర్శంగా తీసుకొని ముఖ్యంగా యువకులు భవిష్యత్తులో భారతదేశానికి, భారత మాతకు సేవ చేయాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.
అక్కడ పోయి చెట్లు నాటేది, మనలో చెట్లు మొక్కలు మంచి చెప్పు.
దయచేసి అందరూ కూడా మనము ముందరున్న.
శ్యామ ప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను, శ్యామ ప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.